రానున్న ఎన్నికల్లో కర్నూలు ఎమ్మెల్యే టికెట్ మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి కుటుంబానికి కేటాయించాలని ఎస్వి వర్గీయులు డిమాండ్ చేస్తున్నారు. కర్నూలు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్కు అలాగే మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డికి సీఎంఓ నుంచి పిలుపు రావడంతో అమరావతి వెళ్లారు. అయితే ఈసారి వైసీపీ మళ్లీ కర్నూలు ఎమ్మెల్యే టికెట్ హఫీజ్ ఖాన్కే ఇస్తారన్న ప్రచారం జరుగుతూ ఉండటంతో కర్నూలు నగర శివార్లో ఓ ప్రైవేట్ హోటల్లో మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి వర్గీయులు సమావేశమయ్యారు. కర్నూలు ఎమ్మెల్యే టికెట్ తిరిగి హఫీజ్ ఖాన్కే కేటాయిస్తే సహకరించేది లేదని ఎస్వి వర్గీయులు స్పష్టం చేశారు. ఈసారి ఎమ్మెల్యే టికెట్ ఎస్వి మోహన్ రెడ్డి కుటుంబానికి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. గత ఐదు సంవత్సరాల్లో స్వంత పార్టీలోనే అనేక ఇబ్బందులు పడి కేసులను ఎదుర్కొన్నామని, ఇప్పుడు మరోసారి ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే ఈసారి ఖచ్చితంగా కర్నూలు ఎమ్మెల్యే టికెట్ ఎస్వి మోహన్ రెడ్డి కుటుంబానికి ఇవ్వాలని ఎస్వి వర్గీయులు పట్టుబడుతున్నారు. కర్నూలు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్కు అలాగే మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డికి మధ్య కొద్ది కాలంగా విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. దీంతో ఇప్పుడు కర్నూలు ఎమ్మెల్యే టికెట్ ఎస్వి మోహన్ రెడ్డి కుటుంబానికి కేటాయించాలని ఎస్వి వర్గీయులు డిమాండ్ చేస్తున్నారంటం రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది.
రోజు వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేము జగనన్నతో పాటు మేము పార్టీలో కార్యకర్తలుగా పనిచేస్తున్నాము. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో ఎస్వి మోహన్ రెడ్డి గారి కుటుంబానికి మాకు జగనన్న కర్నూలు శాసనసభ్యులుగా ఇచ్చారు. మొట్టమొదటిసారిగా కొండారెడ్డి బుర్జు మీద జెండా ఎగరేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఎస్వి మోహన్ రెడ్డి గారి వర్గము, ఎస్వి మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు మాత్రమే. అదేవిధంగా మరి రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు జగనన్న నిర్ణయించిన వ్యక్తి ఎవరికి అభ్యర్థిగా ఇచ్చారో వాళ్ళని కూడా మేము బలోపేతంగా చేసుకుంటూ ఆ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జెండా కొండారెడ్డి బ్రిడ్జ్ మీద మరోసారి మేము ఎగిరించాము. అయితే గత ఐదేళ్ల నుంచి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము, కానీ సచ్చినోళ్ళతో సమానంగా మేము బతికాము. ఎందుకంటే జగనన్న ముఖం చూసి మేము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించిన, హైకమాండ్ నిర్ణయించిన అభ్యర్థిని గెలిపించుకున్నాము. ఐదేళ్ళు కేసులు పెట్టించుకున్నాము, ఇబ్బందులు పడినాము. మరి ఏదో విధంగా మాకు మాకు అండగా మా నాయకుడు ఎస్వి మోహన్ రెడ్డి గారు ఉన్నందుకు ఈ విధంగా మేము ఈరోజు బతికి బయటపడి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్.
అందరికీ నమస్కారము. రెండు వేల పది నుంచి వైఎస్ఆర్ జెండా మోసినాలము, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలము. ఆ రోజు నుంచి కార్యకర్తలకి అండగా ఉంటూ జగన్ ఎస్వి మోహన్ రెడ్డి అన్న మాకు అంతగా అండగా ఉండు బ్యాక్గ్రౌండ్ నడిపించి అన్న ముందరకు వచ్చి ఎమ్మెల్సీకి రాజీనామా చేసి రెండు వేల పద్నాలుగులో సామాన్య కార్యకర్తలను ఒక లీడర్గా ఎదిగి ఎదిగి ఎ- ఎ- ఎదిగించి ఈరోజు అందరికీ కుల మత భేదం లేకుండా అందరికీ ఒక లీడర్గా ఎదిగించినారు. రెండు వేల పద్నాలుగులో మేము కొండరెడ్డి బ్రిడ్జి మీద జెండా ఎగరేసినాము. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా మేము సపోర్ట్ చేసి జగనన్నకు సపోర్ట్ చేసి జగనన్న మాట కాదనకుండా, ఎస్వి మోహన్ రెడ్డి నాకు మాట కాదనకుండా అందరు కార్యకర్తలు కష్టపడి పనిచేసి రెండు వేల పంతొమ్మిదిలో కూడా మేము జెండా ఎగరేసినాము కొండరెడ్డి బ్రిడ్జి మీద. ఈసారి అదే విధంగా అదే కష్టంతో రెండు వేల ఇరవై నాలుగులో ఎస్వి మోహన్ రెడ్డి అన్నకి టికెట్ ఇచ్చిన అంటే అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా మేము జెండా ఎగరేస్తామని గర్వంగా చెప్తున్నాము. దయచేసి జగనన్నకి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎస్వి ఫ్యామిలీకి విజయ మనోహరక్కకి టికెట్ ఇస్తే దిగ్విజయంగా పదివేల పైన మెజార్టీతో మేము గెలిపించుకుంటామని ధైర్యంగా చెప్తున్నాము. మేము అదే డిమాండ్ చేస్తున్నాము. నా పేరు కిషన్, జోనల్ ఇన్ఛార్జ్ వైఎస్ఆర్సీపీ.